Hi friends, welcome to my channel. Friends, మేమైతే ప్రెజెంట్ అనంతపూర్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను స్వామివారి ప్రత్యేకత గురించి, అక్కడ మా అనుభవాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ఫ్రెండ్స్, నేనైతే ఇది సెకండ్ టైం వస్తున్నాను. ప్రీవియస్ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చాను. నా కోరిక నెరవేరినందుకు మళ్ళీ స్వామివారి దర్శనానికి మళ్ళీ వస్తున్నాను. ఇది వచ్చేసరికి కదిరి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి స్వామివారి temple one and half kilometre ఉంటుంది. మేమైతే ఒక ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము. మా ఫ్యామిలీకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, మనకున్న నవ నారసింహ క్షేత్రాల్లో స్వామివారి క్షే క్షేత్రం అనేది చాలా ప్రత్యేకమంట. ఇంకా కదిరి కుంకుమ చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఆ కుంకుమ తీసుకుంటారు. మేము కూడా తీసుకున్నాము. కుంకుమ అయితే చాలా బాగుంది. మీరు కనుక దర్శనానికి వెళ్తే కంపల్సరీ తీసుకోండి. మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము ఆల్మోస్ట్. సో ఇక్కడ చూడండి, కుంకుమ అన్నీ అమ్ముతున్నారు. పూజ సామాగ్రి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు, అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, వివిధ రకాల కుంకుమలు, ఇంకా విభూది గడ్డలు అన్నీ ఉన్నాయి. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసరికి వినాయకుడు, కృష్ణుడు మనకి దర్శనం ఇస్తుంటారు. చూడండి, ఇదంతా ఫ్రె ముందు ఇదంతా చరిత్ర అక్కడ రాసి పెట్టారు చూడండి. ఇది వచ్చేసరికి ఆలయం టైమింగ్స్. ఇది వచ్చేసరికి మెయిన్ ద్వారం. ఈ ద్వారం నుంచి మనం లోపలికి వెళ్తుంటే విశాలమైన ప్రాంగణం మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే, ఎక్కడా లేని విధంగా స్వామివారు ప్రహ్లాద సమేతంగా భక్తులకి దర్శనమిస్తారు. హిరణ్యకశిపుని సంహారం కూడా ఈ టెంపుల్ నియర్లో జరిగిందంట. సో అందుకని విష్ణువు మోపిన పాదం కాబట్టి ఫస్ట్ టైం సో దీన్ని ఖాద్రి అని పిలిచేవాళ్ళంట. ఖా అంటే విష్ణు పాదము, అద్రి అంటే పర్వతం. సో దాన్ని ఖాద్రి అని పిలిచేవాళ్ళంట. అది కాలక్రమేణా వచ్చేసరికి కదిరి అయింది. సో ఫ్రెండ్స్, ఈ కదిరిని కాటమరాయుడు అని కూడా పిలిచేవాళ్ళంట. నేనైతే ఈ కదిరి చూడంగానే నాకైతే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంది కదా, అది గుర్తొచ్చింది. అదే అండి, కాటమరాయుడా కదిరి నరసింహుడా. సో ఆ పాట నాకైతే గుర్తొచ్చింది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసరికి మనకి టెంకాయలు కొట్టే ప్రదేశం ఫ్రెండ్స్. ఇంకెక్కడ కొట్టేకి లేదు, ఇక్కడే కొట్టేసి మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఇది వచ్చేసరికి టెంపుల్ రైట్ సైడ్ మొత్తం రేకుల షెడ్ అంతా వేశారు. ఇది ఇక్కడ రాశారు చూడండి, power star Pawan Kalyan donated అని. ఆయన అది డొనేట్ చేశారంట ఆ షెడ్కి. సో అది అలా ఉండడం వల్ల భక్తులందరూ అక్కడ కూర్చోవడానికి చాలా బాగుంది. ఇక్కడే వచ్చేసరికి అన్నప్రసాదాలు అన్నీ చేస్తారు. టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకో ప్రత్యేకత ఏంటంటే, ధ్వజస్తంభం అనేది పునాది నుంచి నిలబెట్టకుండా ఒక నేల మీదే రాతి మీద నిలబెట్టారంట. అది వచ్చేసరికి చాలా ప్రత్యేకమంట. అది కూడా ఒక ప్రత్యేకంగా చెప్పుకుంటారు అందరూ. ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకి ఎవ్రీ ఫిబ్రవరి మార్చి టైంలో ఉత్సవాలు చేస్తారంట స్వామివారికి. రథోత్సవం చేస్తారు, చాలా బాగుంటుంది. ఎవరైనా వీలైతే కనుక ఆ టైంలో వెళ్ళొచ్చు. బట్ లక్షలాది మంది జనం వస్తారు. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ముస్లిమ్స్ కూడా చాలామంది స్వామివారి దర్శించుకుంటారంట. ఇది వచ్చేసరికి టెంపుల్ లెఫ్ట్ సైడ్. ఇక్కడ మనకి స్వామివారి నిత్య కళ్యాణం చేస్తారు, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ టెంపుల్కి నియర్లోనే మనకి తిమ్మమ్మ మర్రిమాను అనేది అమ్మవారు ఉంటుంది. చాలా ఫేమస్. మే అది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసరికి మేము చూసిన కదిరి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.